అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటూ ముల్లోకాలను పాలించే జగన్మాతను దేవి శరన్నవరాత్రుల్లో ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తున్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా భామిని మండలం BATTILI గ్రామంలో పవిత్ర వంశధార నదీ తీరాన వెలిసిన లలితా త్రిపుర సుందరీదేవి ఆలయం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. అఖండ అష్టోత్తర దీపారాధన వైభవోపేతంగా చేపట్టారు. దీప నైవేద్యాలను వేద మంత్రాల మధ్య సమర్పించిన అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందించారు.
బ్రాహ్మణః ద్వితీయప్రార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరుదక్షిణభాగే
ఈ క్రతువుల్లో పాల్గొన్న భక్తులు పునీతులయ్యామన్నారు. అక్కడి వారు ఏమన్నారో వారి మాటల్లో విందాం.
నమస్తే అండి, నా పేరు అరుణపత్రో, మన్యం జిల్లా BATTILI గ్రామం. ఇక్కడ పవిత్రమైన వంశధార నదీ తీరంలో లలితా త్రిపుర సుందరి దేవి ఆలయం వెలసినది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రులు చాలా చక్కగా జరుగుతాయి. ఈ నవరాత్రుల సందర్భంగా రోజుకు ఒక పూజా కార్యక్రమం జరపబడుతుంది. అట్లనే ఈరోజు లక్ష చిట్టి గాజుల పూజ పూజ చేస్తున్నారు మా భక్తులంతా. ఈ తల్లి ఎప్పుడు కూడా BATTILI గ్రామాన్ని చుట్టుపక్కల ఒరిస్సా, ఇది ఒరిస్సా బార్డర్ ఇది. ఈ చుట్టుపక్కల వచ్చిన ప్రతి భక్తులను కూడా తల్లి ఎల్లవేళలా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తూ చల్లగా చూసుకుంటుంది. భక్తులు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈరోజు ఈ నవరాత్రుల సందర్భంగా చిట్టి గాజులతో పూజా కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. భక్తులు కూడా అట్లనే వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. తర్వాత ఈరోజు అఖండ దీప అఖండ దీపారాధన, నెక్స్ట్ చిట్టి గాజులు లక్ష గాజులతో పూజా కార్యక్రమం.
నేను బత్తిలి గ్రామంలో పవిత్రమైన వంశధార తీరం వెలసి ఉన్న శ్రీ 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 లలితా త్రిపుర సుందరి దేవాలయంలోని గత పదహారు సంవత్సరాలుగా అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా ఈరోజు అమ్మవారికి యాభై ఎనిమిది లీటర్లతోటి పాలాభిషేకం విశేషంగా జరిగింది. ఈ భక్తుల యొక్క కోలాహలంతో కూడాను ఈ పాలాభిషేకం వైభవపేతంగా జరిగింది. అలాగే పాల పాలతోటే కాకుండాను పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పళ్ళరసాలు, నారికేళం మొదలగు పంచామృతాలు విశేష అభిషేకం జరిగింది. ఈ మహోత్సవ విశేష అభిషేకంలోని భక్తులు గ్రామస్తులు యాభై మంది కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. కాబట్టి ఈ విశేష కార్యక్రమాలు మన హైందవ ధర్మాన్ని కూడాను నిలబెట్టాలని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం దేవి శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగాను అమ్మవారికి లక్ష చిట్టిగాజులతో అర్చన జరిగింది. ఈ లక్ష చిట్టిగాజులు అమ్మవారికి స్త్రీలకి సకల సౌభాగ్యాలు, సకల సంపదలు కలగాలని సంకల్పంతో ఈ గ్రామస్తులు ఎవరి మంది కూడాను ఈ సంకల్పంతో లక్ష చిట్టిగాజులు వారి యొక్క సొంత డబ్బులతో కూడాను ఖర్చు పెట్టుకొని వారి యొక్క కష్టం అనుభవించి కూడాను ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృప పాల్గొని పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అమ్మవారికి లక్ష చిట్టిగాజులు, అలాగే లక్ష పుష్పాలు, పసుపు కుంకుమతోటి సహస్రనామార్చనతో కూడాను లక్ష సార్లు అమ్మవారికి అర్చన జరిగింది.